చిత్తూరు జిల్లా కార్వేటి నగరం మండలం ఆర్కేవీబీ గ్రామ పంచాయతీ పరిధిలో చిన్న వీధిలో 70కి పైగా ఇళ్లకు కొళాయి నీరు అందకపోవడంతో స్థానికులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. గ్రామ పంచాయతీ సర్పంచ్ కు పలుమార్లు సమస్యలు తెలియజేసినా పట్టించుకోవటం లేదని, సమస్యను పరిష్కరించేందుకు ఎలాంటి చర్యలు తీసుకోవటం లేదని మహిళలు ఆవేదన వ్యక్తం చేశారు. నీటి సమస్యను వెంటనే పరిష్కరించకపోతే కలెక్టర్ కార్యాలయానికి బిందెలతో ర్యాలీ నిర్వహిస్తామని హెచ్చరించారు. ఇప్పటి వరకు పంచాయతీ కార్యదర్శి కూడా వాయిదాలు వేస్తూ సమస్యను లైట్ గా తీసుకుంటున్నారని మహిళలు ఆరోపించారు. సర్పంచ్ సమన్వయంతో పనిచేయటం లేదని ఆరోపించిన వారు గ్రామ పంచాయతీ కార్యాలయం వద్ద బిందెలతో నిరసన తెలిపారు. అధికారులు వెంటనే చర్యలు తీసుకుని నీటి సమస్యను పరిష్కరించాలని, తమకు న్యాయం చేయాలని మహిళలు డిమాండ్ చేశారు.
వాళ్ళ భార్య చెప్పిన, సెక్రటరీ చెప్పిన, 2 సార్లు పోయినా, రైస్ మిల్ కాడు కూడా ఒకసారి చెప్పినాను, ఆ పక్క ఆ వారికి
10 సార్లు చెప్పి.
వాళ్ళ ఇంటికే, సర్పంచ్ ఇంటికి నాము.
చెప్పినాను, వాళ్ళు పట్టించుకోలేదు నాకు. ఇప్పుడు మాకు తాగేదానికి ముసలోళ్ళు అయిపోయినాము, కాళ్ళు లేదు నడిచేదానికి. ఎవరు తెచ్చిచ్చేది మాకు నీళ్ళు? తప్పలు తెచ్చినా నీళ్ళు కూడా లేదు నీళ్లు.
మీరు నీళ్లు తెచ్చుకోవాలంటే ఎంత దూరం పోవాలా?
మాకు ఒక అర పర్లాంగ్ పోవాలా.
సెక్రటరీ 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 గారు చెప్పిన
బోరే లేదు. ఏడుండాయి?
బోరే లేదు, ఎవరికి లేదు
ఏడుండాయి నీళ్ళు?
అది సెక్రటరీకి చెప్పినారా?
మనకు.
సెక్రటరీకి చెప్పినారు దాన్ని.
సెక్రటరీకి చెప్పినారా?
చెప్పినాం. ఒక బోరు ఉండింది మా ఈదిలో, ఆ బోరు కూడా కుమ్మేసేసినారు.
చెప్పినా ఈ పొద్దు వస్తానన్నాడంటే సెక్రటరీ ఆయన పట్టించుకోలేదు.
వర్షాకాలం నీళ్లు పర్వాలేదు మీకా?
వానకాలం వస్తుంది,
వర్షాకాలం
వస్తాయి కొద్దిగా, ఎండాకాలం వస్తే చాలా ఇబ్బంది.
ఇప్పుడు ఒక సుక్కొచ్చేది లేదు. అవును, మీరు కూడా వచ్చి చూడండి.
ఇబ్బంది. వచ్చేది లేదు నాయన, వచ్చేది లేదనే చెప్పు.
తెల్లాంటి తప్పులు పెట్టి బకెట్ పెట్టినాను,
వానాకాలం
మా ఈదికే నీళ్లు
ఒక్క
కూడా రాలేదని చెప్పు.
లేవు.
బొట్టు వచ్చేది లేదు.
నీళ్లు రాకపోయినా బోర్ అన్న ఉంటే కొట్టుకుంటాం, అది
వానాకాలం కూడా రాలేదని చెప్పు.
మాకు బోరు చప్పులీకి మా ఈదికే పైపు వేసి నీళ్లు రప్పిస్తేనే వదులుతాము, లేకుంటే మేము దాఖలు చేస్తే కూడా ఒక రూపాయి ఇప్పుడే చెప్పేస్తాను.
కానీ లేదు, ఎత్తేసినారు. బోరు వద్దు మాకు
నేను చెప్పేది నిజం.
అంతే.
ఊర్లో అధికారులు సమస్య పైన పట్టించుకోవట్లేదు, సర్పంచ్ అసలుకి
ఏం చేయము.
అదే ఎవరికి చెప్పినా నాకే నీకే అని పోతున్నారు.
పట్టించుకోలేదు అని చెప్పి.
మా ఇంటికాడ నుంచి మా నీళ్ళు తీసుకోకూడదు. సుజాత వాళ్ళ ఇంటికాడ పోయి ఇప్పుడు 4 రోజులు పట్టుకున్న పైప్ వేసి అది కూడా పగిలిపోయింది.
చెప్పిన రాత్రి
2000 ఇచ్చి తీసుకొచ్చుకున్న పైపు దాన్ని ఎవరు కట్టించేది? మా నీళ్లు బాధ తెలుసు, సుజాతకి తెలుసును, గణేష్ వాళ్ళకి తెలుసు.
ముసలోళ్ళు అయిపోయి మాకు నీళ్లు లేకపోతే ఏం చేయాలి చెప్పు.
వాళ్ళు పోతా వస్తా ఉన్నారు ఈదులో. 3 సార్లు పట్టిన ఈ వారాల్లోనే తెచ్చే.
ఇప్పుడు నీళ్లు కరువు ఎన్ని రోజులుగా ఉంది?
అవన్నీ కాదు నాయన, మా ఈదికే నీళ్లు లేవు.
ఒక నెల అయింది నేను బెంగళూరుకి మా మనవరాలు పెండ్లు పోయించినాక
మా గోస్ట్ చూసైనా గవర్నమెంట్ నే ఏదైనా చేయమని చెప్పండి.
ఈ ఊర్లో మిగిలిన వీధులకు నీళ్లు ఉన్నాయా?
అన్ని ఈదులకు ఉండాయి.
ఆ పక్క ఈదులలో ఉన్నాయి బోర్లు ఉన్నాయి.
మా ఈదికి వచ్చేది లేదు.
మీ ఈదిలో ఉన్నాయి గవర్నమెంట్ ఆడవాళ్ళ గోష్ట చూసన్నా చేయమనండి.
బిందెలు ఎత్తుకొని సమస్య క్లియర్ కాకపోతే అని చెప్పు.
మా ఈదికి వచ్చేదే లేదు.
కలెక్టర్ దగ్గరికి పోతాము, ఇదే బిందెలు ఎత్తుకొని నీళ్లు కానీ రాకుంటే కలెక్టర్ దగ్గరికే పోతాం.
3 ఏళ్ళు తన నీళ్ళు వచ్చి ఒక సంవత్సరం కాదు.
ఈ మాత్రం మాకు అర్జీ పెడతాం పోయి.
సరే.